Welcome to GS5 TV. నేను మీ శేఖర్. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం చేగూరు గ్రామంలో సోమవారం ఉదయం చేగూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రంగారెడ్డి జిల్లా వారి సహకారంతో భాస్కర్ లా కాలేజ్ వారి ఆధ్వర్యంలో చట్టాల పట్ల అవగాహన మరియు న్యాయ సలహా శిబిరము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ డిఎల్ఎస్ఏ గౌరవ senior civil judge P Sridevi గారు, Bhaskar Law College director professor CH Sanjay, Bhaskar Law College incharge principal doctor M Bhagavad Gita ముఖ్య అతిథులుగా పాల్గొని వారి ఉపన్యాసాలతో ఇప్పుడున్న చట్టాల పట్ల అవగాహన కల్పించారు. ఉమ్మడి చేగూరు గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని జడ్జి గారికి తమ సమస్యలు చెప్పి సమస్యలకు తగు సలహాలు, సూచనలు పొందారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న భాస్కర్ లా కాలేజ్ విద్యార్థులు తాము జడ్జి గారి ద్వారా చాలా విషయాలు తెలుసుకోవడమే కాకుండా ఈ రోజు ఈ కార్యక్రమం మాకు ఫ్యూచర్లో లాయర్గా ప్రాక్టీస్ చేయడంలో చాలా ఉపయోగపడుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించి సక్సెస్ చేసిన లా విద్యార్థులు మంకాల శ్రీశైలం, బుగ్గా శ్రవణ్, చేగు శివప్రసాద్లను భాస్కర లా కాలేజ్ యాజమాన్యం అభినందించారు. ఈ కార్యక్రమంలో డిఎల్ఎస్ఏ పారాలీగల్ వాలంటీర్లు సంజీవ, బాలరెడ్డి మరియు భాస్కర్ లా కాలేజ్ అధ్యాపకులు doctor Anil Singh, doctor S Snehalatha, Vijitharani, Hrishikesh మరియు పఠాన్ ఖాన్, జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ రాజురెడ్డి పాల్గొన్నారు.
మన గ్రామంలో నిర్వహించడం నిజంగా మనందరికీ చాలా సంతోషం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా న్యాయపరంగా సరైనటువంటి చట్టాల మీద సరైనటువంటి అవగాహన లేక తెలుసు.
చేయండి. ఒకవేళ అది కాని పక్షంలో ఆ పిటిషన్ ఏదో నాకు పెట్టండి. I will direct the MLC to take up the matter. వాళ్ళే వేశారు మీ మీద, ఎందుకంటే సేల్ డీడ్ చేయాలి అని చెప్పేసి 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చేసినాం మేము, సేల్ డీడ్ చేస్తలేడు అని చెప్పి వేసి ఆపేసినారు. మీరేం చెప్పాలి అని అంటే మీ ఆ దాంట్లో మీరు జవాబు వేయాల్సి ఉంటుంది కదా, వేసినారా పోనీ జవాబు. ఆయన ఏం పని చేస్తారు?
ఆయన ఏం ఇదే లీడర్ పని.
మరి మీకేమైనా పేపర్లు ఇచ్చిందా ఆయన?
ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి.
మరి మీరేం కేసు వేయలేదా ఆయన మీద?
ఏలే మేడం.
భూమి కావాలని ఆయన పైసలు ఇచ్చిరా మీరు?
భూమి నాకు ఇచ్చిండు మేడం ఆయన.
మళ్ళీ
వేరే ఆయన ఇచ్చిండు, ఆయన ఇంకొక ఆయనకు అమ్మిండు.
సీలింగ్ కావటం అంటేనేమో తక్కువ రేటు ఉంది. వీళ్ళు తెలియక ఏం చేసారు, కొన్నారు. కొని పొజిషన్లేమో కొన్న వాళ్ళు ఉన్నారు. అసలు ఎవరైతే గవర్నమెంట్ నుండి డైరెక్ట్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి భూమి తీసుకురో వాళ్ళేమో అమ్మేసుకోరు. ఇప్పుడు కబ్జాలనేమో అనుభవదారులు ఇప్పుడు ఉన్నారు. దానికి అనేది నేను ఇప్పుడు అందరు చాలా మందికి అదే ఉన్నది అది. దాని తర్వాత ఇప్పుడు పీటీ అనేది కూడా అది కొంతమంది తెలియక కనీసం.
The villages are suffering or having the issues with regard to any land matters or any issues. So అది చాలా మంచి విషయం. మీరు అందరికీ ఎంతో అంత, I think English or Telugu convenient కదా, because all villages also there, అందుకని తెలుగులో మాట్లాడడం బాగుంటుందని. సో వాళ్ళ సమస్యలన్నీ మీరు విన్నారు, మీకు కూడా ఐడియా ఉంటుంది ఏ విధంగా వాళ్ళకి సొల్యూషన్ చెప్పొచ్చు అనే దాని విధంగా ఇవాళ మీరు ఈ యొక్క ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేశారు. That's very good. నాకు చాలా బాగా అనిపించింది. న్యాయ సేవాధికార సంస్థ ఇది డ్యూటీ, ఇది కూడా ఒక డ్యూటీ ఉంటుంది మాకు. ఏమంటే మన జురిస్డిక్షన్లో, రంగారెడ్డి జురిస్డిక్షన్లో ఇలా ఒక్కొక్క విలేజ్కి వెళ్ళటము, లేకపోతే స్కూల్స్కి వెళ్ళటము, కాలేజ్లకు వెళ్ళటము, అక్కడ చట్టాల గురించి మాట్లాడటం, చట్టాల గురించి అవగాహన చెప్పడం. జనరల్గా లా స్టూడెంట్స్కిను లాయర్స్కి మాలాంటి జడ్జెస్కి అవసరం లేదు. Very happy for inviting me as a guest to this program. And next thing is that Legal Services Authority అంటే అందరికీ తెలుసు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ. మంచి అడ్వకేట్స్గా కూడా సెటిల్ అవ్వడానికి ఒక అవకాశం. వీళ్ళని డైరెక్ట్గా కలిసినప్పుడు మనకి అర్థమవుతుంది అసలు సమస్య ఏముంది, అసలు వీళ్ళు ఆ సమస్యని ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు అనేది మనకి ఐడియా ఉండదు. వాళ్ళు కలిసి వాళ్ళతో మాట్లాడినప్పుడే అర్థమవుతుంది వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఆ సమస్య ఎంత సీరియస్గా ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. సో దాని విధంగా మనం లా చట్టాలను చదువు.
Time because the information I have seen from each person and collected, that has to be resolved at a faster speed. So that is the basic intention of this program. So all the best for this program. Listen to the complaints which have been collected and Madam will give answer for all the things in a short span of time. Thank you very much.
Madam, మళ్ళీ స్టార్ట్ చేయండి.
Bhaskar Law College is conducting the legal awareness program and legal aid program every year in the villages and giving the creating the legal awareness to the villages, and they are bridging the collaborating with the DLSN and Bhaskar Law College and villages. So thank you.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో శ్రీరామ్.
నమస్తే. ఈరోజు మనం ఇక్కడ legal awareness ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము చేగూరులో. దీనికి భాస్కర లా కాలేజ్ స్టూడెంట్స్, మరి స్టాఫ్, ప్రిన్సిపల్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంటే ఇక్కడ ప్రజల అవగాహన, awareness plus free legal aid ఉంది అని తెలవడానికి కోసము వీరు డోర్ టు డోర్ సర్వే చేయడము చాలా అది. దానికి మేము మా వంతు మేము పారాలీగల్ వాలంటరీగా సర్వ్ చేస్తున్నాము. వాళ్ళకి సపోర్ట్గా ఏదైనా ఫ్రీ legal aid కూడా మేము ఇవ్వడానికి అంటే సపోర్ట్గా మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం, ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా గ్రామానికి వచ్చినటువంటి భాస్కర్ లా కాలేజ్ యాజమాన్యానికి, అదేవిధంగా జిల్లా సేవాధికార సంస్థ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఊర్లో చాలామందికి వారి లీగల్ సమస్యలు ఎటువంటివి ఉన్నా కూడా ఎలా అప్రోచ్ కావాలని చాలామందికి తెలియదు. అటువంటి సమయంలో ఇటువంటి ప్రోగ్రాము పెట్టడం అనేది చాలా మంచి విషయము. ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపాల్ మేడం
మేము ఈ చేగూరు విలేజ్లో 26th రోజు లీగల్ ఎయిడ్ సర్వే చేశాము.
నేను కోర్టుకి వచ్చిన, రంగారెడ్డి కోర్టుకి వచ్చిన డిఎల్ఎస్ఏ.
సర్వే చేసిన తర్వాత మాకు చాలా కేసెస్ వచ్చాయి.
మీరు ఏమున్నా ఇక్కడ శ్రీశైలం గారికి ఇంటిమేషన్ చేస్తే ప్రాపర్ ప్రాసెస్ మీరు లేటు సైన్ తీసుకుని ఒక ఆధార్ కార్డు వాళ్ళు తీసుకోవాలి.
దాంట్లో నుంచి మేము డిఎల్ఎస్ఏకి అప్రోచ్ అవ్వగా Sridevi Madam, డిఎల్ఎస్ఏ సెక్రటరీ, ఆవిడ కన్వీనియంట్ టైం ఇచ్చి ఇవాళ విలేజ్ అందరినీ అడ్రస్ చేశారు.
ఆధార్ కార్డుతో అప్లికేషను, మీ సైన్, ఫోన్ నెంబర్ తీసుకుంటే మీకు ఎట్లాంటిది కావాలి లీగల్గా మనము ఒక ఉచితంగా న్యాయ అడ్వకేట్ని మనం ఇవ్వగలుగుతాం.
ఏ సమస్యలు ఉన్నా కానీ, ఏది ఉన్నా కానీ డిఎల్ఎస్ఏకి వచ్చి అప్రోచ్ అవ్వండి, మీకు ఫ్రీగా legal aid సర్వీసెస్ వస్తాయని చెప్పేసి అవగాహన కల్పించారు.
ఆ వర్క్ చేస్తాం. రిఫరెన్స్ శ్రీధర్ సార్, శ్రీశైలం సార్
మేమందరం కూడా లాభపడ్డాము దీంట్లోంచి.
అది ఏముండని ఇట్లా ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది కూడా మనం ప్రాసెస్ చేస్తాం.
మాకు విలువైన స్టూడెంట్స్, యాజ్ ఎ స్టూడెంట్స్ మాకు కూడా చాలా విలువైన సలహాలు, సూచనలు ఇచ్చారు. We are very thankful to madam and ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా కాలేజ్.
ఓకే.
టుడే legal awareness programme జరిగింది. ఈరోజు Sridevi Madam కూడా వచ్చారు. అందరు చెప్పిన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఇచ్చిపోయారు. కొన్ని సొల్యూషన్స్ ఇచ్చారు, కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. దీని ద్వారా మనం మా భాస్కర్ల కాలేజ్ మొత్తం లీగల్ ఎయిడ్ సర్వీస్ మొత్తం చేసినందుకు మా ప్రిన్సిపల్ గీతా మేడం గారికి thank you. And Sridevi madam వచ్చినందుకు కూడా thank you so much.